హాయ్ అండి, అందరికీ నమస్తే. కార్తీక అమావాస్య సంవత్సరంలో పన్నెండు మాసాలు పన్నెండు అమావాస్యలు ఎలా అయితే వస్తాయో వాటిలో పవిత్రమైన మాసం కార్తీక మాసం. అలాగే కార్తీక అమావాస్య కూడా అంతే పవిత్రమైనది, పైగా శక్తివంతమైన అమావాస్య కూడా. ఈ కార్తీక అమావాస్య గురించి ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందాం. కార్తీక అమావాస్య కార్తీక మాసంలో చివరి రోజు ఎంతో పవిత్రమైన ఈ రోజున కార్తీక పురాణంలోని ఈ కార్తీక అమావాస్య పవిత్రమైన చరిత్రను తెలుసుకున్నామంటే జన్మల నుండి వెంటాడి వస్తున్న ఎలాంటి పాపాలైనా తొలగిపోతాయి, పైగా కోటీశ్వరులు అవుతారు. ఒకసారి సూత మహాముని మహర్షులకు ఇలా చెప్పడం ప్రారంభించాడు. కార్తీక మాసానికి మించినది మరి ఒకటి లేదు. పాపాలన్నీ పోవాలన్నా, దుఃఖాలు తీరాలన్నా, కష్టాలన్నీ తీరాలన్నా కార్తీక మాసంలోనే సాధ్యం. ఈ మాసంలో శివాలయంలో లేదా విష్ణు ఆలయంలో దీపాన్ని వెలిగించిన వారు, ఉపవాసాన్ని చేసిన వారు శివ సన్నిధాన్ని పొందుతారు అని కార్తీక పురాణంలో ప్రస్తావించబడింది. కార్తీక మాసంలో ఏమీ చేయలేని వారు కూడా గోపూజ చేసిన, మర్రి చెట్టును కానీ రాగి చెట్టును కానీ పూజ చేసినా కూడా వ్రతాన్ని సంపూర్ణంగా చేసినంత పుణ్యఫలితం దక్కుతుందట. సూత మహాముని చెప్పినది విని మహర్షులు ఇలా అన్నారు. ఇతర వృక్షముల కంటే రావి, మర్రి చెట్లు మాత్రమే పవిత్ర వృక్షములుగా ఎలా పొందాయి అని అడిగారు. దానికి సూత మహాముని ఇలా చెప్పసాగాడు. పూర్వం పార్వతి పరమేశ్వరులు ఏకాంతంగా ఉండగా ఒక పని మీద దేవతలందరూ వెళ్ళి వారి ఏకాంతాన్ని భంగం కలిగిస్తారు. పార్వతీదేవికి కోపం వచ్చి మా ఏకాంతాన్ని భంగం చేశారు కాబట్టి భూలోకంలో చెట్లుగా పడి ఉండండి అని శపించిందట. పార్వతీదేవి పెట్టిన శాపానికి ఆ పరమేశ్వరునితో సహా దేవతలందరూ కూడా వృక్షాలుగా మారాల్సి వచ్చింది. ఆ విధంగా దేవతలందరూ వేరువేరు వృక్షాలుగా మారితే శ్రీ మహావిష్ణువు రావి చెట్టుగాను, మహాశివుడు మర్రి చెట్టుగాను మారారు. ఇలా రావి మర్రి చెట్టుగా మారిన శివకేశవులు కాబట్టి రావి మర్రి చెట్లకు అంతటి పవిత్రత కలిగి ఉంటుంది. వీటిల్లో వారి చెట్టు శని దృష్టికి సంబంధించింది కాబట్టి రావి చెట్టును శనివారం రోజు మాత్రమే పూజా నియమమైంది. శని ఆదివారం రోజు తప్ప ఇతర వారాలలో రావి చెట్టును తాకరాదు సుమా అని సూత మహాముని చెప్పాడు. ఇదంతా విన్న ఋషులు, ఓ మునిరాజా, రావి చెట్టు ఎందుకు శనివారం మాత్రమే పూజా నియమమైంది, మిగిలిన రోజులలో ఎందుకు అంటుకోకూడదు అని ప్రశ్నించారు. దానికి సూత మహాముని ఇలా చెప్పసాగాడు. పూర్వం క్షీరసాగర మథనం జరిగినప్పుడు అనేక వస్తువుల్లో లక్ష్మీదేవిని, కౌస్తుభాన్ని శ్రీహరికి సమర్పించి తక్కిన సంపదలంతా దేవతలు తీసుకున్నారు. శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు.
కానీ లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుతో ఇలా అంటుంది, దేవా, నాకన్నా పెద్దది నా అక్కయ్య ఉంది. ఆ జ్యేష్ఠాదేవి పెళ్లి కాకుండా చిన్న కుమార్తెనైనా నేను పెళ్లి చేసుకోవటం సరికాదు అంటుంది. ముందు జ్యేష్ఠాదేవి వివాహం గురించి ఆలోచించమని కోరుతుంది. దానికి శ్రీ మహావిష్ణువు ఉద్దాలకుడు అనే మునికి జ్యేష్ఠాదేవిని ఇచ్చి వివాహం చేశాడు. ఆ విధంగా ఉద్దాలకుడు జ్యేష్ఠాదేవిని తన ఆశ్రమానికి తీసుకువెళ్ళాడు. ఆ తరువాత శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవిని వివాహం చేసుకుంటాడు. నిరంతరం ధూపదీప నైవేద్యాలు వేదాలతో నిండిన ఆశ్రమాన్ని చూసి ఇంత శుభ్రంగా ఉంటే ఎలా అని జ్యేష్ఠాదేవి దుఃఖిస్తూ, నాదా, నాకు ఈ చోటు సరిపడదు. శుభ్రంగా ఉన్న చోట వేదాలు చదివితే దగ్గర అతిథి సత్కారాలు జరిగే దగ్గర, యజ్ఞాలు జరిగే దగ్గర నేను నివసించను. అదేవిధంగా ప్రేమగల భార్యాభర్తలు ఉండే చోట, పితృదేవతలను పూజించే దగ్గర, నీతిగా ఉండేవారి దగ్గర, అబద్ధం ఆడని వారి ఇంటి యందు, ప్రేమగా మాట్లాడేవారి ఇంటి యందు, గురువులను పూజించే దగ్గర నేను ఉండను అంటుంది. మరి ఎక్కడ ఉంటావు అని ఉద్దాలకుడు అడుగగా దానికి జ్యేష్ఠాదేవి, ఏ ఇంట్లో అయితే రాత్రింబవళ్ళు భార్యాభర్తలు దెబ్బలాడుకుంటూ ఉంటారో, ఏ ఇంట్లో అయితే అతిథులు నిరాశతో ఉంటారో, ఎక్కడైతే వృద్ధులకు మిత్రులకు మంచి వారికి అవమానం జరుగుతుందో, ఇంకొకరి ధనాన్ని ఆశపడే వారి ఇంట్లో శుభ్రంగా లేని చోట నేను ఉంటాను అంటుంది. ఆ మాటలు విన్న ఉద్దాలక ముని బాధపడి, ఓ జ్యేష్ఠాదేవి, నీవు కోరినట్లు నీకు తగిన నివాస స్థానాన్ని వెతికి వస్తాను. అంతవరకు నువ్వు ఈ రావి చెట్టు మొదట్లోనే కదలకుండా కూర్చోమని చెప్పి వెళ్ళిపోతాడు. భర్త చెప్పింది ఆజ్ఞగా భావించి రావి చెట్టు మొదట్లో కూర్చొని అలానే ఉండిపోయింది. ఎన్ని రోజులు గడిచినా ఉద్దాలకుడు రాకపోవడంతో పతి విరహాన్ని భరించలేక జ్యేష్ఠాదేవి పెద్దగా రోదించసాగింది. ఆమె ఏడుపులు వైకుంఠంలో ఉన్న లక్ష్మీనారాయణుల చెవిలో పడ్డాయి. అది విన్న లక్ష్మీదేవి, నా అక్క ఎందుకో రోదిస్తుంది, ఆమె దగ్గరకు వెళ్ళి రమ్మని శ్రీ మహావిష్ణువును కోరింది. వెంటనే శ్రీ మహావిష్ణువు ఆమె దగ్గరకు వెళుతాడు. ఆమెతో ఇలా అంటాడు, ఓ జ్యేష్ఠాదేవి, రావి చెట్టున అంశతో కూడి ఉంటుంది. పైగా నీకు తోడుగా రావి చెట్టు మొదలలోనే శనిదేవుడు కూడా ఉంటాడు. కాబట్టి నువ్వు రావి చెట్టు మొదట్లో స్థిర నివాసం ఏర్పరుచుకొని ఉండు అంటాడు. దానికి జ్యేష్ఠాదేవి, నన్ను ఎవరు పూజించటం లేదు అంటుంది. దానికి శ్రీ మహావిష్ణువు, వారంలో శనివారం రోజు నిన్ను పూజించే వారి ఇంటి యందు లక్ష్మీదేవి నివసిస్తూ ఉంటుంది. వారంలో శనివారం రోజు రావి చెట్టును తాకితే అదృష్టం అంటాడు. ఆ విధంగా ప్రతి శనివారం రావి చెట్టు పూజనీయంగా మారింది. ఈ రోజున రావి చెట్టును పూజిస్తే స్త్రీల పట్ల లక్ష్మీదేవి సంతోషించి అనంత సంపదలను కురిపిస్తుంది అని సూతమహాముని చెప్తాడు. కాబట్టి వారంలో సోమ, మంగళ, బుధ, గురు, శుక్రవారాలలో రావి చెట్టును తాకకూడదు. శని, ఆదివారం తాకవచ్చు. కాబట్టి కార్తీక మాసంలో చివరి రోజైన కార్తీక అమావాస్య రోజు కార్తీక పురాణంలోని ఈ పవిత్ర కథను విన్నా, చదివినా, చెప్పిన జన్మ జన్మల పాపాలు తొలగిపోతాయి, ఐశ్వర్యం సిద్ధిస్తుంది, కోటి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. ఈ కార్తీక అమావాస్య గురించి ఒక చిన్న పురాణ కథ కూడా ఉంది. ఒకసారి ఒక దరిద్ర బ్రాహ్మణుడు తన పేదరికం పోయేందుకు ఆ మహాశివుడిని గురించి ఆరాధన చేశాడు. దానికి ఆ మహాశివుడు ప్రత్యక్షమై, ఓ బ్రాహ్మణ శ్రేష్ఠుడా, నీ కోరిక ఏమిటి అని అడుగగా దానికి ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషించి పలు విధాలుగా స్తుతించి ఇలా అంటాడు. స్వామి, నేను కడు పేదరికాన్ని అనుభవిస్తున్నాను. భార్య బిడ్డలకు తిండి కూడా పెట్టలేకపోతున్నాను. నాకు ఈ బాధ పోయి నా భార్య బిడ్డలకు ఆకలి దప్పులకు గడ్డుకు లోటు లేకుండా దీవించమని కోరుతాడు. దానికి ఆ మహాశివుడు ఇలా అంటాడు. చూడు నాయన, కార్తీక అమావాస్య రానుంది. ఈ రోజున సూర్యుడు అస్తమించిన తరువాత ఇంటి నిండా దీపాలు వెలిగించు. ఆ రాత్రికి లక్ష్మీదేవి నగర సంచారం చేస్తూ మెలమెల మెరుస్తున్న నీ ఇంటిలోకి ప్రవేశిస్తుంది. బయట చీకటిని భరించలేక కార్తీక అమావాస్య అంధకారంలో కూడా ఇటువంటి ప్రకాశాన్ని వెలిగించిన నీ పురుషార్థానికి లక్ష్మీమాత ప్రసన్నురాలయ్యి వెంటనే వరమిస్తుంది అని ఆ మహాశివుడు బ్రాహ్మణుడికి చెబుతాడు. దానికి ఆ బ్రాహ్మణుడు ఎంతో సంతోషించాడు. ఇక ఒకరోజు బ్రాహ్మణుడు రాజుగారిని దర్శించి తన పాండిత్యంతో రాజును ఎంతో సంతోషపెడతాడు. ఇక ఆ రోజు పండితుడుగా నీకు ఏం కావాలి, ఎంత ధనం కావాలి అని అడుగుతాడు. దానికి బ్రాహ్మణుడు ఇలా అంటాడు. రేపు కార్తీక అమావాస్య కాబట్టి రేపు నగరంలో ఎవరూ దీపాలు వెలిగించరాదు అని ఆజ్ఞ ఇవ్వండి అన్నాడు. దానికి రాజు, ఓ బ్రాహ్మణుడా, ఇంత సంతోషపెట్టి కేవలం ఈ చిన్న కోరిక అడుగుతావా? సరే, ఆ రోజు రాత్రి నగరంలో ఎవరూ కూడా దీపాలను వెలిగించకుండా నేను దండోర వేస్తాను అన్నాడు. రాజు ఆ ప్రకారం ఆజ్ఞ జారీ చేశాడు. ఆ రాత్రి బ్రాహ్మణుడు చక్కగా దీపాలు వెలిగించుకున్నాడు. అప్పుడే నగరంలోని లక్ష్మీమాత అడుగుపెట్టింది. ఆ నగరంలో ఏ ఇంట్లో కూడా ఒక్క దీపం లేదు. కానీ ఒక బ్రాహ్మణుడి ఇంట్లో వైకుంఠరానికి వెలుగులు విరిజిమ్మే దీపపు కాంతి కనిపించింది. ఇక వెంటనే ఆ ఇంట్లోకి ప్రవేశించాలని లక్ష్మీదేవి ద్వారం దగ్గరకు వెళ్తుంది. ఇక బ్రాహ్మణుడు వచ్చింది లక్ష్మీదేవి అని గ్రహించి, అమ్మ నీవు చంచలమైన అమ్మవు, నీవు నా ఇంట్లోకి వస్తే మూడు తరాల పాటు ఉండాలి, లేదా రావద్దు అంటాడు. ఇక లక్ష్మీదేవి అమ్మవారు ఆ దీపపు కాంతులకు ఎంతో సంతోషించి సరే ఉంటానని ఇంట్లోకి వెళ్తుంది. అలా లక్ష్మీదేవి లక్ష్మీదేవి మాత ఆ బ్రాహ్మణుడిని ధనవంతుణ్ణి చేస్తుంది. కాబట్టి కార్తీక అమావాస్య రోజు వెలిగించే దీపానికి అంతటి శక్తి ఉంటుంది. ఈరోజు సాయంత్రం సాయంత్రం వేళ ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల నుండి ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాల మధ్యలో మీ ఇంట్లో ఇలా దీపాలు వెలిగిస్తే చాలు, ఆ మహాశివుడి మరియు లక్ష్మీదేవి అనుగ్రహం పొంది అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఈరోజు సాయంత్రం సమయంలో ఎవరైతే ఇంటి ముందు దీపాలు వెలిగిస్తారో ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి అష్టైశ్వర్యాలను కలిగిస్తుంది. ఆ ఇంట్లో దరిద్రం మొత్తం పోతుంది. ఆ ఇంట్లో వారు నిండు నూరేండ్లు జీవిస్తారు. ఇలాంటి పవిత్రమైన కార్తీక అమావాస్య రోజున కార్తీక అమావాస్య చరిత్ర గురించి ఎవరైతే వింటారో అలాంటి వారికి జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్య ఫలితం లభిస్తుంది. తెలుసుకున్నారు కదండి, సంవత్సరంలో వచ్చే పన్నెండు అమావాస్యలలో కార్తీక అమావాస్యకి మాత్రమే ఇంతటి పవిత్రత ఎందుకు ఉంది అనే చరిత్ర గురించి మొత్తం కూడా వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి, ఓం నమ శివాయ అంటూ కామెంట్ చేయండి. అంతా మంచిగా జరుగుతుంది. మన ఛానల్ కొత్తగా చూసేవారుంటే ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్లోకి వెళ్ళి వీడియోస్ అన్నీ కూడా చూసి ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.